Hello, welcome to our channel. ఏదో ఒక తమిళ్ సినిమా డబ్బింగ్ సినిమా ఉంటుంది, సిలంబరసన్ అని ఉంటాడు, డబుల్ యాక్షన్ ఏదో సినిమాలో. ఒక అన్న కిటికీ దగ్గర నుంచి తమ్ముడు ఏం చేసుకోకరా అని అడుగుతుంటాడు. ఇద్దరు వాళ్ళే. లోపల ఇంకా చచ్చిపోవడానికి ట్రై చేస్తున్న తమ్ముడు నేను పోతా అన్నయ్య, నేను పోతా అంటాడు. ఇలా అతి చూస్తే, ఈ పచ్చ మీడియా అతి చూస్తే ఏమని వర్ణించాలండి మనము? ఏదైనా ఒక సీరియస్ టాపిక్ మీదకి వెళ్దాము అంటే మనల్ని వెళ్ళనివ్వరు. వాళ్ళకా సిగ్గుండదు, సిగ్గు శరం ఉండదు. ఇంకా జాకీలు పెట్టింది పెట్టింది అంటే ఇప్పుడు జాకీలు కూడా ఎన్నని పెట్టగలరండి? ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక ప్లస్ ఉంటుంది. ఇప్పుడు టెండూల్కర్ అనేవాడు క్రికెట్ బాగా ఆడతాడు, టెండూల్కర్ మ్యాథ్స్లో జీనియస్, లేకపోతే టెండూల్కర్ సైంటిస్టు, లేకపోతే టెండూల్కర్ కోవిడ్కు మందు కనిపెట్టినాడని మనం చెప్పలేము. Tendulkar is very good cricketer. Okay, వన్డేలు బాగా ఆడతాడు, టెస్టులు బాగా ఆడతాడు, but he's a cricketer. అంతవరకే టెండూల్కర్ని పొగడగలం. కానీ వీళ్ళు అట్లా కాదు, వాడు పొగిడింది వీడు పొగడకూడదు, వీడు పొగిడింది ఇంకొకడు పొగడకూడదు. ఇప్పుడు నలుగురు పతివ్రతలు ఉంటారు కదా, వాళ్ళ పరమాన్నం 3 రోజులు చల్లారకూడదు. సో ఒకరిని మించి ఒకటి జాకీ. మొన్న మన వెంట్రుకృష్ణ పెట్టిన జాకీ ఏంటంటే, ఎక్కడ తుఫాన్లు వచ్చినా కానీ చంద్రబాబుకు ఫోన్ చేసి కన్సల్టేషన్ తీసుకుంటారంట, అంటే ఇన్పుట్స్ తీసుకుంటారంట. ఇంకా వాతావరణ శాఖ ఏం చేయాలి, అధికారులు ఏం చేయాలి, ఆ ఫీల్డ్లో డిగ్రీలు చదివిన వాళ్ళు, మాస్టర్స్ చేసిన వాళ్ళు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, లేకపోతే అక్కడ లోకల్గా పనిచేసే వాళ్ళు, వాళ్ళంతా ఎవరండి? చంద్రబాబును సజెషన్స్ తీసుకుంటారు. చంద్రబాబును కంప్యూటర్ కనిపెట్టాలంటే సజెషన్ తీసుకుంటారు, టెక్నాలజీ కనిపెట్టాలంటే సజెషన్ తీసుకుంటారు, హుద్హుద్ను ఆపాలంటే సజెషన్ తీసుకుంటారు, తిత్లీని ఆపాలంటే సజెషన్ తీసుకుంటారు. ఇంకా మన టాల్కమ్ పౌడర్ వంశీ అయితే ఒక అడుగు ముందుకేసాడు, ఇంకా ఎవరు చేయనటువంటి సాహసం చేశాడు. ఎందుకంటే అక్కడ జాకీలన్నీ అయిపోయినాయి, ఇంకా ఫ్రెష్గా జాకీ పెట్టకపోతే మళ్ళీ బేటా రాదు. ఒక స్టెప్పు ఎవడు ఊహించినంత స్టెప్పు, భయంకరమైన స్టెప్ వేసాడు ఒకటి. ఇంకా అది ఫన్ జనరేట్ చేస్తుంది. అందుకోసం మనం వీడియోలు చేస్తాం. ఎందుకు చేస్తాం? ఒరే ఇటువంటి ఎర్రి పప్పుల్ని ఎట్లా నమ్ముతున్నాం మనము అని చెప్పేసి మనకు మనకే బాధేసి అందులో నుంచి ఒక నవ్వు పుట్టి దానికోసం వీడియోలు చేస్తాం. చూడండి, మా టాల్కమ్ పౌడర్ మాట్లాడే మాట ఫ్యూజులు ఎగురుతాయి, ఎగురుతాయి, ఫ్యూజులు ఎగురుతాయి. జాగ్రత్త, జాగ్రత్తగా చూడండి.
కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా, కుదరలేదంటే అది కాలా. అంటే జనరల్గా అలా పని చేసేటువంటి ఆయన నిద్రపోడు, వేరే నిద్రపోడు. అది కుదరలేదట. లేకపోతే దాన్ని పట్టుకొని అంటే నెక్స్ట్ అంటే ఫ్యూచర్లో అలా వచ్చే సైక్లోన్ ఏమైనా ఇంకా రూట్ మరల్చడానికి సముద్రం వెనక్కి తిప్పడానికి కొత్త మార్గాలు ఉన్నాయేమో కనిపెట్టచ్చు. అవన్నీ ఇప్పుడే మనం చెప్పిన భవిష్యత్తులో అట్లాంటి వాటికి అవకాశం కూడా కుదరలేదు. కానీ కుదిరితే పోయి ఆ మోందా తుఫాను పట్టుకొని వెనక్కి తిప్పి అటు పంపించేవాడు. కుదరలా, కుదరలేదంటే అది ఏ ఎందుకు కుదరలేదు టాల్కమ్? కుదిరింటే ఆ తుఫాన్ని ఇలా తీరం తాకకముందే డైవర్షన్ చేసేసి ఏ శ్రీలంకకు చైనాకు పంపించాడట. ఏమన్నా అంటే ఇంకా మళ్ళీ హర్ట్ అవుతారండి. కానీ ఇది ఒక వార్త, అంటే ఒక ఫోటో రావాలి. ఇప్పుడు వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్ అండి. ఇప్పుడు మనం ఎందుకు పోటీ పడలేకపోతున్నాం, మనం పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నాం, మనం వాళ్ళంతా చెప్పుకోలేకపోతున్నాం అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, ఎలా చెప్పగలము అన్నది మనం కూడా ఆలోచించినప్పుడు ఏమంటారు, ఆ ఫీడ్బ్యాక్ తీసుకుంటాము, ఆ థింక్ ట్యాంక్ వర్క్ చేస్తుంది, మనం ఖచ్చితంగా డీకోడ్ చేస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళ రేంజ్లో కాకపోయినా వాళ్ళంటే వాళ్ళ అతిలే, ఆ అతిని మనం తగ్గలేం. కానీ వాస్తవాలు ప్రజలకు చెప్పడంలో మన ప్రయత్నం మనం చేస్తాం, అందులో మనం డెఫినెట్గా సక్సీడ్ అవుతాము. నెక్స్ట్ ఎలక్షన్స్ కంటే మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటాము. ఇంకొకసారి మనం చేసినవి బలంగా చెప్పుకునే మెకానిజంని మనం ఆల్రెడీ తయారు చేస్తాం. సో కంటిన్యూస్గా ఒక ప్రాసెస్ నడుస్తుంది, బ్యాక్గ్రౌండ్ నడుస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇప్పుడు వ్యవస్థలు ఎలా తయారవుతాయి దానికి ఇది చక్కటి మీకు కోచింగ్ లాంటిదండి. ఓపిక వినండి, ఫన్ కూడా ఉంటుంది.
టాల్కంపౌడర్ అనేవాడు 3 ఏళ్ల క్రితం ఏం చేస్తున్నాడు? మేబీ గోడలకు సున్నాలు వేసుకునేవాడేమో, లేకపోతే కన్నాలు వేసుకునేవాడు, కిరసనాయలు అమ్ముకునేవాడు, బూత్ కిట్. అతని కిరసనాయలు కిట్ అంటారు. ఇంకా ఎల్ముండల సాంబిగాడు అయితే వాడికి డిగ్రీ లేదు, పాడు లేదు, ఏదో వాడిని బంకు సాంబా అని కూడా అంటారంట. వాడు అంతా ఇల్లీగల్ దందా, అంతా ఇంకా అది ఇంకా చెప్పడానికి కూడా అలివి కాదు. ఇంకా వెంకటకృష్ణ నాకు తెలియదు కానీ ఇది జరగదు కానీ నాకు తెలిసి వీళ్ళలో కొంచెం వెంకటకృష్ణనే ఒక 20 ఏళ్ళ నుంచి జర్నలిజంలో ఉండడేమో, ప్రాపర్ జర్నలిస్ట్ ఏమో. ప్రాపర్ జర్నలిస్ట్ అయితే జర్నలిస్ట్ అనాలి, ఇంకా మిగతా అంతా బేకార్ బ్యాచే. అంటే ఏం వెంకటకృష్ణని పొగుడుతానని కాదు, వెంకటకృష్ణ కూడా సంకలనం నాకుతాడు, అది వేరే విషయం. ఇప్పుడు ఈ వ్యవస్థలన్నీ సెట్ కావడానికండి ఒక 20 నుంచి 25 ఏళ్ళు టైం పట్టింది. అంటే ఎవరు బాగా సంకలనాకి మేము చెప్పినట్లు చేస్తారని తయారు చేసుకోవడానికి, ఆ టీం రెడీ చేసుకోవడానికి చంద్రబాబు నాయుడికి మీడియా పరంగా ఒక 10-15 ఏళ్ళు పట్టింది. అక్కడి నుంచి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను మళ్ళీ ఎలా చేసుకోవాలనడానికి ఇంకొక 5 ఏళ్ళు పట్టింది. అంటే ఇప్పుడు యూట్యూబ్లో ఒక 300 ఛానల్లో 250 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయట వాళ్ళకి. ఇప్పుడు సోషల్ మీడియా కూడా ప్రతి ఒక్కటి పెయిడ్. చంద్రబాబు నాయుడుకున్న గొప్పతనం ఏంటంటే నీ దగ్గర స్టఫ్ ఉంది, లేకపోతే నువ్వు పనికొస్తావు అంటే నిన్ను డబ్బులు ఇచ్చి లోబర్చుకుంటాడు. అండ్ దానికి ప్రతిఫలంగా ఏం చేయాలంటే చంద్రబాబు నాయుడిని పొగుడుతూ ఉండాలి. ఇప్పుడు మనం రోజు చూపిస్తున్నాం, జాకీలు పెడతానే ఉండాలా, పెడతానే ఉండాలా, జాకీలు అంతా జాకీలు పెట్టి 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 చంద్రబాబు నాయుడిని ఊదరగొడుతుండాల. అదే నీ టెక్నాలజీ, అదే నీ విజనరీ, అదే నీ బ్రాండ్ ఇమేజ్ అని చెప్పేసి ఏదో కొడతాండాల. మొంథా తుఫాన్ని దారి మళ్ళీ చూడంట, అట్లా వేసుకుంటాండాలన్నమాట. అండ్ మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానండి, ఇది సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఒక 30 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు కాదు, రామారావుని వెన్నుపోటు పొడవడంలో చంద్రబాబు నాయుడికి ఒక టీం సహకరించింది. అందులో ప్రథముడు ఇంకా అక్షర వ్యభిచారం చేసే రామోజీరావు. అంతవరకు బాగానే ఉండేది. ఈనాడంటే ఏదో చెప్పేవాళ్ళు చెప్పేవాళ్ళు, వాళ్ళు వినేవాళ్ళు వినేవాళ్ళు. తర్వాత పూర్తిగా ఏకపక్షంగా అంటే ఎలా అయిపోయిందంటే ఇంకా రామోజీరావు కూడా గత్యంతరం లేదండి. చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ ఎందుకు చేయాలంటే రామోజీరావే రన్ చేసేవాడు గవర్నమెంట్ అని అప్పట్లో పెద్ద టాక్ ఉండేది. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి తెలియదు కానీ అప్పట్లో చాలా పుంకాను పుంకాలుగా ఒక ఇంటర్వ్యూలో కూడా చంద్రబాబును కూడా అడిగారు. ఆ ఇంటర్వ్యూ మనకు పేపర్లో కూడా వస్తుంది. అదేంటది మొత్తం రామోజీరావు ఇంటి దగ్గర నుంచి నడుస్తుందంట కదా పరిపాలన అంటే, అలా ఏం లేదు, నేనే చేస్తున్నా ఇది ఇదని. సో ఇప్పుడు ఆలోచనలు అన్నీ రామోజీరావు అయినప్పుడు ఇంకా రామోజీరావు ఖచ్చితంగా వాళ్ళ పేపర్లో ఆ ఆలోచనలో గొప్పవని వేసుకోవాలి. సో వీళ్ళందరూ అప్పట్లో చంద్రబాబు కోసం, అంటే చంద్రబాబు ప్లేసులో ఇంద్రబాబున్నా, సూరిబాబున్నా, ఇంకొక బాబున్నా అతన్ని గొప్ప చేసేవాళ్ళు. అతన్ని టెక్నాలజీకి తాత, టెక్నాలజీకి ముత్తాతని చేసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా పచ్చిగా మాట్లాడుకున్నట్టే చంద్రబాబు ప్లేస్లో కుక్కున్నా నక్కున్నా కుక్క ఒక విజనరీ, కుక్క ఒక పెద్ద టాలెంటెడ్ పర్సన్, కుక్క ఒక ఇది, కుక్క ఒక అది. చంద్రబాబు ఎంఏ చదివినాడండి. చంద్రబాబు చదివింది ఎంఏ. చంద్రబాబుకు టెక్నాలజీకి ఏం సంబంధం చెప్పండి? పోనీ చదవకపోయిన టెక్నాలజీ గురించి అవగాహన ఉండకూడదు అంటే ఏం ఒక సన్నపిన్ను ఛార్జర్ కనిపెట్టినాడు చెప్పండి? ఈ 30 ఏళ్లలో గూగుల్ తీసుకొచ్చినా, అప్పుడు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చినా, అంతేనా? ఏ నుంచి ఏదైనా తీసుకురావడమేనా? మనం కనిపెట్టలేమా? మనం సృష్టించలేమా? ఇప్పుడు మన దగ్గర మ్యాన్ పవర్ లేదా? మరి నువ్వు ఏం చేసినావు? డబ్బాలు కొట్టి కొట్టి తిత్లీ తుఫాన్ వస్తే కాపాడినాడు, లేకపోతే అది చేసినాడు, ఇది చేసినాడు, సేమ్ ఈ పబ్లిసిటీ. సో అట్లా టీంని ఏర్పరచుకుంటూ వచ్చినాడు. అక్కడ నేను మళ్ళీ ఒకటి చెప్తానండి, రాజకీయాలకు కులాలకి సంబంధం లేదు. చంద్రబాబు కూడా చాలా తెలివైనోడు. చంద్రబాబు ఏం మా కమ్మ కులస్తులే నాకు సపోర్ట్ చేస్తే గెలుస్తాను ఎప్పుడు అనుకోడు. అన్ని కులాల వాళ్ళు చంద్రబాబు కావాల్సిందే. కానీ గజ్జుండే వాళ్ళు ఏంటంటే ఒక టీం అయినారు. అండ్ ఇక్కడ చంద్రబాబుకున్న అదృష్టము, చంద్రబాబులోని చాణక్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు వీళ్ళను వాడుకుంటున్నాడు, ఆ గజ్జిగాళ్ళను. మళ్ళీ అందరికీ గజ్జి ఉందని నేను చెప్పనండి, అన్ని కులాల్లో కుల గజ్జి ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ గజ్జిగాళ్ళను బాగా వాడుకుంటాడు. ఆ గజ్జిగాళ్ళు కూడా వీళ్ళ వల్ల బెనిఫిట్ అవుతున్నారు. సో ఈ గజ్జిగాళ్ళంతా మీడియా రూపంలో ఇంకోటి, ఇంకా పెట్రోల్ బంకులు నడుపుకునేవాడు, లేకపోతే గోడలకు సున్నాలు వేసుకునేవాడు, వాడు వీళ్ళంతా కూడా జర్నలిస్ట్ అయినారు మన కర్మకి. సో ఆ వ్యవస్థ బలపడతా వచ్చింది. అండ్ చంద్రబాబు నాయుడు ఇంకొక చేసిన గొప్ప పని ఏంటంటే, గొప్ప పని నా దృష్టిలో కాదు, చంద్రబాబు నాయుడు దృష్టిలోనే. వేరే ఇంకెవరైనా కానీ అదే క్యాస్ట్ నుంచి ఎవరైనా ఒకరు ఎదిగారా చెప్పండి? రానివ్వడు. సో చంద్రబాబు ప్లేస్లో నెక్స్ట్ నారా లోకేష్. సో అది చంద్రబాబు జాగ్రత్త పడతా వచ్చినాడు. అలా జాగ్రత్త పడేటప్పుడు కొందరిని చుట్టూ ఏర్పరచుకున్నాడు. వాళ్ళందరూ కూడా అందులో భాగస్వాములైనారు. ఇప్పుడు ఒక పేరు నేను చెప్పలేను, ఎందుకంటే పేరు చెప్తే మళ్ళా ఆబ్లిగేషన్స్ ఏవో ఉంటాయి కాబట్టి. ఒకప్పుడు లాయరే. ఇప్పుడు మామూలుగా మాట్లాడుతుంటారు కదండి, జయప్రదంగా ఏదో పదవి కొట్టేసినాడు, వెన్నుపోటు అది ఇదని ఏదో మాట్లాడుతుంటారు. నేను ఆ మ్యాటర్లో కూడా వెళ్ళాను. కానీ ఆ రోజు అతను ఒక సాధారణ లాయర్. తర్వాత దేశంలోనే అత్యున్నత పొజిషన్కి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఏమో ఒక్కడే వెళ్ళడు. సో ఒక పక్క చంద్రబాబు నాయుడుకు సపోర్ట్ చేస్తూనే అక్కడికి వెళ్తే, అతను అక్కడికి వెళ్ళడానికి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తే ఆ వ్యవస్థల్లో ఇంకొక 10 మందిని, 20 మందిని, 30 మందిని తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళని పెట్టుకున్నారు.
అది ఏ ఒక్క 5 రోజుల్లోనో 10 రోజుల్లోనో లేకపోతే సంవత్సరంలోనో 5 ఏళ్ళలోనో జరగలే. ఆ ప్రక్రియ అన్నది ఒక 20-25 ఏళ్ళు టైం పట్టింది. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే లోపల ఏమవుతుందంటే, మనది 10-12 ఏళ్ళ పార్టీ, 13-14 ఏళ్ళు అనుకోండి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వెరీ వెరీ ప్రిన్సిపల్డ్. నేను డబ్బులు ఇస్తా నా గురించి చెప్పు, లేకపోతే నేను డబ్బులు ఇస్తా అని చెప్పే కథే ఉండదండి. అంటే పార్టీలో ఎవరికైనా అవసరం ఉంటే సహాయం చేస్తారా, అయ్యి ఏ పార్టీలోనే జరిగేది. కానీ నాకు జాకీలు పెట్టు నీకు డబ్బులు ఇస్తా, లేదు నన్ను ఇట్లా పొగుడు, నాకు ఇట్లా చెప్పు అని మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది కానే కాదు, కానే కాదు. అండ్ ఎవరైనా జెన్యున్గా పనిచేస్తే వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటారు. అది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం. అందరూ నా వాళ్ళే, అందరూ కావాలంటారు. అంతే తప్ప ప్రదీప్ నా గురించి ఇట్లా డబ్బా కొట్టు, నన్ను ఇట్లా లేపు, నేను టెక్నాలజీకి తాతనని చెప్పు, నేను ఇదని చెప్పు అదని చెప్పని ఏ ఒక్కరోజు కూడా నన్నని కాదండి చెప్తున్నా, ఎవరిని కూడా నోరు తెరిచి జగన్మోహన్ రెడ్డి గారు అడగరు. ఏదున్నా కానీ మనం పని చేస్తాం, ఆ పనే చెప్పాలంటాం. సో మా నాయకుడి ప్రిన్సిపల్ ఇట్లయితే, వాళ్ళ నాయకుడి ప్రిన్సిపల్ ఏంటంటే కొట్టు పబ్లిసిటీ కొట్టు, ఎవడో ఒకటి నమ్మకపోతాడా, కొట్టు ఫేకు ఫేక్ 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 అని ఫేక్ వేసుకుంటారు మొత్తం. సో అందుకనే ఇప్పుడు నేను ఇప్పటికి 1000 లక్ష సార్లు చెప్పింటా, నాకు ఎవడు రూపాయి ఇలా నేను తీసుకోను. బేసిక్గా నాకు ఇష్టం ఉండదు, నేను తీసుకోను. ఎవరు కూడా నాకు ఏ రోజు కూడా నీకు డబ్బులు ఇస్తాను ఎవడు కూడా రాలే. అంటే ఏదో ఆ తెలంగాణ ఎలక్షన్స్ వాళ్ళు ఏదో వచ్చి, వాళ్ళు కూడా మళ్ళీ ఏ పార్టీ వాళ్ళు కాదు, వాళ్ళు ఏదో మీడియా వాళ్ళు ఏదో వచ్చేసి నీకు డబ్బులు ఇస్తాము, లేకపోతే మీరు ఈ ఎలక్షన్ గురించి మాట్లాడండి అని చెప్పారు. ఇంకా అది ఆ రోజే మనం తుంచేసినాం, అది వేరే విషయం. అంటే మా పార్టీ వరకు వచ్చే లోపల నాకు ఎవరు డబ్బులు ఇస్తా అని చెప్పలే, లేకపోతే నువ్వు ప్రదీప్ ఇట్లా చెప్పు అట్లా చెప్పని కూడా ఎవరు చెప్పరు. మ్యాక్సిమం వాళ్ళు చెప్పినా నేను చేయను. ఎందుకంటే నాకంటూ ఒక వేవ్ లెంత్ ఉంటుంది మా ఆడియన్స్తో, నేను దాని ప్రకారం వెళ్ళగలుగుతా. కానీ ఏదో తీసుకొస్తే అది జనాలకు ఎక్కదు. నా వీడియోలు చూసే వాళ్ళు అది పెద్ద ఇంపార్టెంట్ కాదు వాళ్ళకి, నేను అది సరిగా చెప్పలేను. సో అదే చెప్తా వాళ్ళకి. ఇది జరుగుతుందండి, ఈ సంఘర్షణ అనేది ఉంది. ఇప్పుడు వాళ్ళను మనం రీచ్ కావాలంటే ఒకటి అబద్ధాలు చెప్పాలా, ఫేక్ మాటలు మాట్లాడాలా, ఇట్లా సొల్లు కబుర్లు చెప్పాలా, ఇట్లా అలివిగాని విషయాలు చెప్పాలా, రెండోది గజ్జి ఉండాలా, మూడోది ఇంకా మేమే మేమే ఉండాలనాలా. ఇప్పుడు అంటే నేను క్యాస్ట్ గురించి ఈ వీడియోలో మాట్లాడుతున్నా కాబట్టి చెప్తున్నాను, ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఇప్పుడు మీ దాంట్లో ఎందుకంత యూనిటీ ఉండదు అది ఇదంటే, 10 మందో 12 మందో రెడ్డి చీఫ్ మినిస్టర్లు ఉన్నారు ఫస్ట్ నుంచి. వాళ్ళల్లో వాళ్ళకే యూనిటీ ఉండదు. ప్లస్ నా ఇంటికి నేను గొప్పరా, నేను ఎవరికో ఒత్తాసు పలకాల్సిన అవసరం ఏముందన్నది చాలామందికి రెడ్డి గారులకు ఈగో ఫీలింగ్ ఉంటుంది బాగా ఎక్కువ. అంటే నాకు నేనే కింగ్ అనేది బాగుంటుంది.
లేదు రుద్దుదాం రుద్దుదాం ఆడ చంద్రబాబు ప్లేస్లో కుక్కున్నా నక్కున్నా ఆ కుక్కను గొప్ప ఆ నక్కను గొప్ప అందామనే మనస్తత్వం ఉండదు ఎవరు కూడా రెడ్డి గారిలో. నేను చూసిన దాంట్లో, I might be wrong. కాబట్టి ఇంకా ఈ వ్యవస్థ అన్నది అక్కడ ఉన్నంత పకడ్బందీగా మా దాంట్లో ఏర్పడదు. బట్ మీడియాలోనూ లేకపోతే వీళ్ళు చేసే అతిని డీకోడ్ చేయడంలో మాత్రం మేము ఒక బ్రహ్మాండమైన సిస్టమ్ తీసుకొస్తున్నాం. అది 1 or 2 ఇయర్స్లో అది ఫలితాలు కూడా చూపిస్తుంది. ఆ వర్క్, ఆ నిరంతర ప్రక్రియ అది జరుగుతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా, మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం, ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అండి, లెంత్ ఎక్కువైతుంది పర్వాలేదు కదా, నెరేటివ్ బిల్డ్ చేస్తారు. ఒక నెరేటివ్ బిల్డ్ చేస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుందని మెల్లగా తీసుకుంటూ వచ్చినారు, ఆ నెరేషన్ని తీసుకుంటూ వచ్చినారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్ళి మందులు వాడతారంట, ఆత్మలతో మాట్లాడతాడంట, పబ్జీ ఆడతాడంట, టీవీలు పగలు కొడతాడంట. ఇవన్నీ ఫేక్ అండి, మొత్తం ఫేక్. అదొక నెరేషన్ తీసుకుని వచ్చినారు. మూడోది, దీని గురించి ఒక సపరేట్ వీడియో వేస్తే ఇది ఒక్కటి చెప్పి ముగిస్తాను. మూడవ నరేషన్ ఏంటంటే 2019లో ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే, మనకు ఎవరెవరు దూరమైనారు, దళితులు దూరమైనారు, అసలు దళితులు ఎవరు చంద్రబాబు నమ్మట్లేదు, మన ప్యానల్లో మన గజ్జిగాలను లేకపోతే మన కులానికి సంబంధించిన వాళ్ళను పెట్టుకోవడం వల్ల లాభం లేదని వెంటనే మొత్తం సిస్టమ్ చేంజ్ చేసేసినారు. కొలికపూడి శ్రీనివాసరావు, జడా శ్రవణ్ కుమార్, అతను ఎవరో ఉంటారండి అమరావతి పరిరక్షణ అని ఒక గ్రీన్ది టవల్ వేసుకుని పెద్ద ఆయన, మాలకొండ అయినా ఆయన పేరు ఏదో, అతను ఒక ఉంటాడు కదా మహాసేన అని, అతను మొత్తం ఫోకస్ అంతా దళితుల మీద మార్చేసినారు. వాళ్ళ చేత తిట్టించడము, వాళ్ళ చేత మాట్లాడించడము, అండ్ ఆల్సో ఏమన్నా మాట్లాడితే దళిత డాక్టర్ సుధాకర్, దళిత డాక్టర్ సుధాకర్, అనంతబాబు దళితుని డోర్ డెలివరీ. సో ఇట్లా ప్రతిదీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి దళితుల్ని ఎట్లా దూరం చేయాలి, వాళ్ళంతా కూడా ఒక పకడ్బందీగా ఒక సిస్టమ్గా వాళ్ళు ఒక నెరేషన్, ఒక కథను అల్లుకుంటూ వెళ్తారు. ఆ అల్లుకుంటూ వెళ్ళేది ఒక 2 రోజులకు 3 రోజుల కోసమో కాదు, ఒక సంవత్సరం ఒక 2 ఏళ్ళు ఆ కథను నడిపిస్తారు. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్యని ఎన్ని రోజులు నడిపించినారు మీరే చూస్తారు. అలాగే గోరంట్ల మాధవ్ ఇష్యూ జరిగితే ఎన్ని రోజులు నడిపించినారు. మనం కోనేటి ఆదిమూలంది అన్ని రోజులు మనం నడిపించలేకపోయినాం. కోనేటి ఆదిమూలంది ఇంకా రైట్ దొరికింది బయటకు, ఓపెన్గా దొరికి బయటపడింది, మనం నడిపిలే. ఎందుకంటే ఈ అతిగాళ్ళు మనం అంత అతి చేయలేమండి, మన వల్ల కాదు. ఇప్పుడు కోనేటి ఆదిమూలం విషయంలో వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆమె బయటికి వచ్చేసి ముసుగేసుకుని వచ్చి చెప్పింది. ఎక్కడ గోరంట్ల మాధవ్ విషయంలో ఏ అమ్మాయి బయటకు వచ్చి నాకు ఇట్లా జరిగింది, అన్యాయం జరిగిందని చెప్పలేదు. కానీ ఏ ఇష్యూ పెద్దదైంది? బాధితురాలు బయటకు వచ్చిన ఇష్యూ చాలా చిన్నది, కోనేటి ఆదిమూలంది, అది ఆడే పడిపోయింది. గోరంట్ల మాధవి పెద్దదైంది.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు డైరెక్ట్ జూనియర్ ఎన్టీఆర్ని లకారాలతో తిట్టినాడు. ఆ ఇష్యూ చాలా చిన్నది. కానీ ఇప్పటికీ ఎక్కడా ఆధారాలు లేని మా అమ్మని తిట్టారు, మా అమ్మని తిట్టారు అని లోకేష్ మాట్లాడే మాటలకు వెయిటేజ్ ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకు ఆ వ్యవస్థని వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఆ వ్యవస్థ ఏర్పడడానికి టైం పడుతుంది. కానీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసే డూపులు కానీ, చంద్రబాబు మాట్లాడే మాటలు కానీ అవన్నీ పచ్చి అబద్ధాలని తేలిపోతున్నాయి ప్రతిదీ అండి. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ అంటే మనకు కూడా తెలియని విషయం ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినంత వరకు సింగపూర్తో సబ్సీ కేబుల్ మనం ఒప్పందం చేసుకున్నామని నాకు కూడా తెలియదు. సో ఇవన్నీ కూడా ఒకటొకటి. ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఇష్యూ వస్తేనే 6 మెడికల్ కాలేజీలు ఇంత అందంగా కట్టారని నాకు కూడా తెలియదు. అంటే వచ్చాయని తెలుసు కానీ బిల్డింగులు వచ్చాయి, ఇన్ని తరగతులు స్టార్ట్ అయ్యి నాకు కూడా తెలియదు. ఎందుకంటే నేను రోజు మీడియాలో ఉండి ఏవో వార్తలు చూస్తా అంట కదండి, నేను వీడియోలు చేయాలంటే నాకే తెలియదు. సో ప్రతి విషయంలో కల్తీ మద్యం బయటపడినప్పుడు నాకు అసలు నేను కూడా షాక్ అయ్యా. 2022, 23, 24 ఆ సంవత్సరాల్లో కల్తీ మద్యం వల్ల జరిగిన మరణాలు 0. అది నాకు కూడా తెలియదు. సో ఒక్కొక్కటి ఏంటంటే వాళ్ళు చేస్తున్న అతి వల్ల ఇప్పుడు నిజాలు బయటకు వస్తున్నాయి. 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నారు, ఏడన్నా మిస్ అయినారా? అన్నీ కూడా బయటపడుతుంటాయి. ఏమంటే ఇప్పుడు ఈ అతిని చూడండి, ఈ అతిని ఒక వరకే ప్రజలు ఓర్చుకుంటారు, వాళ్ళు తట్టుకోగలరు. ఈ అతి ఒక శృతి మించిందనుకోండి, కర్రగాల్చి వాత పెడతారు. ఆల్రెడీ ప్రజలు అదే భావిస్తున్నారు. ఎన్ని రోజులు వాక్కుంటారో వాక్కోమనండి, ఇంకా ఇంతకంటే మనం చెప్పేది ఏం లేదు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి సారీ లెంత్ ఎక్కువైంది. నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఖచ్చితంగా మనం సంస్థాగతంగా వ్యవస్థల్ని బలోపేతం చేసుకుంటున్నాము. ఆ వ్యవస్థలే మన పార్టీని భుజాన పెట్టుకొని నడిపిస్తాయి రానున్న రోజుల్లో. ఎవరుంటారు ఆ వ్యవస్థల్లో అంటే సామాన్య కార్యకర్తలే ఆ వ్యవస్థలకు హెడ్ అవుతారు. ఆ వ్యవస్థలే రన్ చేస్తాయి పార్టీని. అంత పకడ్బందీగా మనం ఏదైనా చేస్తున్నాం, అది మీడియా కావచ్చు, ప్రచారం కావచ్చు, ఆర్గనైజేషన్ కావచ్చు, లేకపోతే లోకల్ బాడీస్ కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, ప్రతి చోట కూడా కార్యకర్తకే ప్రిఫరెన్సు, కార్యకర్తకే ఇంపార్టెన్సు. మనం ఎలా ప్రజల్లోకి ప్రతి ఒక్క విషయాన్ని తీసుకెళ్లాలనే దానికి ఒక మంచి నెట్వర్క్ పార్టీలో జరుగుతుంది. అది నేను చెప్తున్నా కదండి, ఒక సంవత్సరంలోనా రెండేళ్లలోనా అది రిజల్ట్స్ అన్నవి 200% వస్తాయి. అప్పుడు ఈ గొట్టంగాళ్ళందరూ పుల్లగాలికి పోతారు.